శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికతో మీరు నన్ను వ్యాఖ్యానం చేయవలసింది అని అడిగినటువంటి పాటలలో ఇవాళ నేను చెప్పబోతున్నటువంటి పాట వేటూరి సుందరరామమూర్తి గారి చేత రచింపబడి విశేషమైనటువంటి ఖ్యాతిని సముపార్జించుకొని వ్యక్తిగతంగా నా దృష్టిలో వేటూరి సుందరరామమూర్తి గారికి శాశ్వత కైలాస స్థానాన్ని ఇవ్వగలిగినంత గొప్ప పాట. తెలుగు భాషయే బహుశా పరవశించిపోయి ఉంటుంది ఈ పాట చూసి. అంత గొప్పగా వ్రాయబడినటువంటి ఆ కిరాతార్జునీయం భక్త కన్నప్ప చలనచిత్రం కోసమని మహానుభావుడు వేటూరి సుందరరామమూర్తి గారు ఏ సుముహూర్తంలో కాగితం మీద కలం పెట్టారో కానీ అంత అందమైనటువంటి పాట వ్రాశారు. ఈ పాటని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు ఆయన బృందంతో. ఈ పాట ప్రారంభంలో పరమశివుడు కైలాస పర్వతం మీద తాండవం చేస్తూ ఉంటాడు. చుట్టూ ప్రమదగణాలు, మునిగణాలు, భక్త బృందం నిలబడి పరమశివుణ్ణి సేవిస్తూ కీర్తిస్తూ ఉంటాయి. అట్లా తాండవం చేస్తున్న పరమశివ వైభవంతో ప్రారంభం చేశారు వేటూరి సుందరరామమూర్తి గారు. తకిట తక తక తకిట చెటిత పదయుగళ వికట గంగాఝరిత మకుట తట నిగళ హరిహరాంచిత కళా కలిత నీలగళ సాంద్రఛటాపటల నిటల చంద్రకళ జయ జయ మహాదేవ శివశంకర హరహర మహాదేవ అభయంకర అని దేవతలు శివుని కొనియాడ. దేవతలందరూ కూడా కైలాస పర్వతం మీద తాండవం చేస్తున్నటువంటి పరమశివ స్వరూపాన్ని చూస్తూ కీర్తిస్తున్నారు. ఎలా ఉన్నాడు పరమశివుడు అంటే తకిట తక తక తకిట చటిత పదయుగళ, ఆయన యొక్క ఆ పదయుగళి, ఆ పాదములు తాండవం చేస్తున్నప్పుడు అట్లా కదులుతున్నాయిట ఆ తాండవ శబ్దానికి. వికట గంగాఝరిత మకుట తట నిగళ, ఆయన తాండవం చేస్తున్నప్పుడు ఆయన జటాజూటంలో గంగ అలా తిరుగుడు పడుతోంది. హరిహరాంచిత కళా కలిత నీలగళ, ఆయన కంఠం నీలకంఠమై ఒకప్పుడు లోకములను కాపాడడానికి ఆయన చేసినటువంటి ఆ హాలాహల భక్షణాన్ని జ్ఞాపకం చేస్తోంది. సాంద్రఛటాపటల నిటల చంద్రకళ, ఆ శుక్లపక్ష తదియనాడు ఉండేటటువంటి చంద్రకళని కొప్పులో ధరించినటువంటి వాడై తాండవం చేస్తున్న పరమశివుణ్ణి చూసి దేవతాగణములన్నీ కూడా జయ జయ మహాదేవ శివశంకర హరహర మహాదేవ అభయంకర, శివశంకర అభయంకర, భయాన్ని పోగొట్టేవాడా, సర్వకాలముల యందు మంగళములకు కారణమైనవాడా, శుభప్రదుడా అంటూ దేవతలందరూ కూడా శివుణ్ణి కొనియాడుతున్నారు. ఆ సమయంలో పరమశ పరవశమ్మున శివుడు తాండవం మాడగా కనిపించనంతలో కంపించనంతలో కైలాసమావేళ కనిపించనంత అకాల ప్రళయజ్వాల.
పరవశంతో శివుడు కైలాస పర్వతం మీద తాండవం చేస్తున్నాడు. ఆ తాండవం చేస్తున్న సమయంలో కంపించనింతలో కైలాసమావేళ, కైలాస పర్వతమే కదిలిపోయింది. కనిపించనంత అకాల ప్రళయ జ్వాల, అకాలంగా మహాప్రళయంలో ఎటువంటి అగ్ని జ్వాల బయలుదేరుతుందో అటువంటి జ్వాల బయలుదేరింది. జగములేలినవాని సగము నివ్వెరబోయే. ఇది వేటూరి సుందరరామమూర్తి గారి యొక్క రచనలో వైచిత్రి. జగములేలెడు వాడెవరు? పరమశివుడు. ఆయన శరీరంలో వాని సగము నివ్వెరబోయే, ఆయనలో సగం ఎవరు? పార్వతీదేవి. ఎడంచేతి పక్కన ఉన్నటువంటి పార్వతీదేవి శివుని శరీరంలో సగం నివ్వెరపోయింది, ఆశ్చర్యపోయింది. ఇదేమిటి మహాప్రళయం అంటూ వస్తే మా ఆయన కదా మహాప్రళయ తాండవం చేస్తారు, ఈయన ఇక్కడ ఆనంద తాండవం చేస్తూ ఉంటే ఇలా ప్రళయజ్వాలలాగా ఏదో వచ్చింది ఏమిటని సగము నివ్వెరపోయింది. అంటే పార్వతీదేవి అర్ధనారీశ్వర స్వరూపంలో సగమైనటువంటి ఆవిడ తెల్లబోయింది, ఆశ్చర్యపోయింది. సగము మిగిలిన వాని మగము నగవైపోయే. కుడి చేతి వైపు మిగిలిపోయిన సగం పరమశివుడు, ఆ ముఖం నవ్వుతూ ఉండిపోయింది. అంటే ఆవిడకి అర్థం కాక ఆశ్చర్యపోయింది, ఈయనకి అన్నీ తెలుసు కాబట్టి నవ్వుతూ ఉండిపోయాడు. అది చెప్పడానికి జగములేలిన వాని సగము నివ్వెరపోయే, సగము మిగిలిన వాని మగము నగవైపోయే. ఓం నమ శివాయ అని అర్జునుడు తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు చేస్తున్న అర్జునుణ్ణి చూపించి అతడే అతడే అర్జునుడు పాండవ వీర యశోధనుడు. ఆయన అర్జునుడు పాండవులలో మహావీరుడై కీర్తి గణించినటువంటి వాడు. ఎందుకు తపస్సు చేస్తున్నాడు అంటే, అనితర సాధ్యము పాశుపతాస్త్రము కోరి ఇంద్రగిరి చేరి శివుని కయ్యహోరాత్రములు చేసెను తపస్సు, ఇది సృష్టించెను దివ్య మహస్సు. ఆయన పరమశివుడి దగ్గర నుంచి పాశుపతాస్త్రాన్ని పొందడం కోసమని పరమశివ దర్శనాన్ని అపేక్షించి ఇంద్రగిరి చేరి ఆ హిమవత్ పర్వత ప్రాంతంలో పరమేశ్వరుడి కోసం గొప్ప తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు వలన వచ్చినటువంటి జ్వాల ఆయనలోంచి బయలుదేరి కైలాసం వరకు వచ్చేసింది. ఇది పరమశివుడు తెలుసుకున్నాడు కదూ. పాశుపతాస్త్రాన్ని పొందడానికి కావలసినటువంటి అర్హతని పరీక్ష చెయ్యాలనుకున్నాడు. కాబట్టి నెలవంక తలపాగ నెమలీకగా మారి, పరమశివుడి యొక్క ఆ జటాజూటంలో నెలవంక చంద్రవంక ఉంటుంది. మరి ఇప్పుడు ఆయన పరీక్షించడానికి వెడుతున్నాడు, అందుకని కిరాత రూపాన్ని పొందుతున్నాడు. ఆ పొందుతున్నప్పుడు ఏమైందంటే ఆ చంద్రవంక వెంటనే నెమలి ఈకకి మా మారి, నెమలి ఈక ఎలా ఉంటుందో అలా మారిపోయింది ఆ చంద్రవంక. తలలోని గంగమ్మ తలపులోనికి జారి, ఆ తలలో ఉన్న గంగమ్మ పరమశివుడి మనసులోకి జారిపోయిందిట కిందకి. ఇందులో విచిత్రం ఏంటంటే నీరు కిందకి జారిపోతుంది. పరమశివుడు మనసులో అనుకున్నట్ట, నువ్వుంటే కనిపెట్టేస్తాడు నేను శివుణ్ణని, కాబట్టి నువ్వు అంతర్హితమైపో, కనపడకన్నట్టే. కనపడక అనేటప్పటికి ఆవిడ అలా అన్ ఏ మనసుతో అన్నాడో ఆ మనసులోకే జారిపోయింది.
కిందకి జారిపోయింది గంగమ్మ. నిప్పులు నిప్పులు మిసే కన్ను నిదరోయి బొట్టాయి. ఏ మూడవ కంటిలోంచి నిప్పులు వస్తుంటాయో అది నిద్రపోయిందా అన్నట్టుగా బొట్టులా అయిపోయిందట, పెద్ద బొట్టులాగా. భూతిపూత కుమారు పులితోలు వలువాయ్. ఒంటి నిండా విభూతి పూసుకునేటటువంటి పరమశివుని యొక్క ఆ పులితోలు ఆయన కట్టుకున్నటువంటి బట్టగా మారిపోయిందిట. ఓంకార ధనువుగా ఒదిగే త్రిశూలము. పరమశివుడు పట్టుకునేటటువంటి త్రిశూలం ఆయన పట్టుకునేటటువంటి ధనస్సుగా మారిపోయింది. ఆ ధనస్సు ఏమిటి పట్టుకుంటాడు? మామూలు వెదురుతో చేసిన ధనస్సు కాదు, ఓంకారమే ధనస్సుగా మారుతుంది ఆయనకి. త్రిపురాసుర సంహారానికి బయలుదేరినప్పుడు అప్పుడు ఆ ప్రణవాన్ని ధనస్సుగా మార్చుకున్నాడు. కైలాసముని వీడి కదలి వచ్చెను శివుడు. ఇప్పుడు అర్జునుణ్ణి పరీక్షించడం కోసం కైలాసాన్ని వదిలిపెట్టి వచ్చేశాడు. జగములేలిన వాని సగము నివ్వెరపోయే, సగము మిగిలిన వాని మొగము నవ్వైపోయే. ఎందుకు వస్తున్నాడో తెలుసు కాబట్టి పరమశివుడు నవ్వేశాడు. ఆ మిగిలిపోయినటువంటి సగం పార్వతీదేవి ఆశ్చర్యపోయింది. ఎరుక కలిగిన శివుడు ఎరుకగా మారగా తల్లి పార్వతి మారే తాను ఎరుకతగా. ఎరుక కలిగిన శివుడు, ఎరుక అంటే తెలుసు ఆయనకి. అర్జునుడు తపస్సు చేస్తున్నాడు, పాశుపతాస్త్రం కోసం తపస్సు చేస్తున్నాడు. ఆయన చేసినటువంటి తపస్సు వలన ఈ పెద్ద జ్వాల పుట్టింది. ఇన్నీ తెలుసున్న శివుడు పరీక్షించడానికి బయలుదేరుతున్నాడు కాబట్టి దానికి అనుగుణంగా ఆయన ఎరుకలవానిలా కిరాతునిలా వేషం మార్చుకున్నాడు. ఆయన ఎలా ఉంటే అలా ఆమె మారిపోయి ఆయన అనువర్తిస్తుంది. అందుకని ఆయన ఎరుకలవాని వేషాన్ని కట్టాడు కాబట్టి ఆమె ఎరుకతగా మారిపోయింది. మారిపోయి ఆమె కూడా ఆయన వెంట బయలుదేరింది. బయలుదేరి ఆ తల్లి తండ్రి ఇద్దరూ కలిసి కైలాసం నుంచి అర్జునుడు తపస్సు చేస్తున్న చోటుకి వచ్చారు. శివుని ఆనతిని శిరమును దాల్చి మూకాసురుడను రాక్షసుడు వరాహరూపము ధరించి వచ్చెను ధరాతలమ్మే అదరిపోవగా. శివుడు ఆజ్ఞ ఇచ్చిన కారణం చేత ఆయన చుట్టూ ఉండేటటువంటి గణములలో ఒక రాక్షసుడు మూకాసురుడు అనబడేటటువంటి వాడు ఒక పెద్ద పంది వేషాన్ని ధరించి బయలుదేరి వచ్చాడు. చిచ్చరపిడుగై వచ్చిన పందిని రెచ్చిన కోపముతో అర్జునుడు మట్టు పెట్టగా పట్టెబాణము ధనువక చేతను అందుకొని చూసిన కంటను చూడకనే గురి చూసినంతనే వేసినంతనే. ఆ రాక్షసుడు ఒక పెద్ద అడవి పంది రూపంలో వచ్చి పెద్ద అలజడి చేస్తూ అర్జునుడి మీదకి వచ్చేస్తుంటే వెంటనే అర్జునుడు గాండీవం చేత్తో పట్టుకుని చూశాడా చూడలేదా అన్నట్టుగా అంత వేగంగా ఒక బాణాన్ని విడిచిపెట్టాడు. అటు పరమశివుడు కూడా ఈ పంది మీదకు ఒక బాణాన్ని విడిచిపెట్టాడు. తలలు రెండుగా విలవిలలాడుచు తనువు కొండగా గిరగిర తిరుగుచు అటు నిటు తగిలిన రెండు బాణముల అసువులు వీడెను వరాహము. పంది ఎలా తిరిగిందో ఆ పాటలో ఆ పంక్తులు కూడా అలా తిరిగిపోయాయి.
అది కవనశక్తి. అది పంది అటు ఇటు కూడా బాణాలు తగలడంతో బాధ తట్టుకోలేక అది గిరగిరా తిరుగుతుంటే దీనికి రెండు తలలు ఉన్నాయా అనిపించిందిట. అంటే ఇటు తల చూసి అది గిరగిరా తిరుగుతుంటే తోక కనపడటం లేదు, మళ్ళీ తలే కనపడుతోంది. అంటే ఇటు తలే అటు తలే ఉందేమో, అసలు దీని తోక కనపడటం లేదన్నంత వేగంగా తిరిగిందిట. అంత గబగబా తిరిగి కింద పడిపోయి అది ప్రాణాలు వదిలిపెట్టేసింది. కొట్టి తినేనని అర్జునుడు, ఈ పందిని నేనే పడగొట్టానని అర్జునుడు అన్నాడు. పడగొట్టి తినేనని శివుడు, ఇది నేనే పడగొట్టాను నువ్వు కాదన్నాడు శివుడు. పట్టిన పట్టును వదలకనే తొడగొట్టిన వీరముతోనపుడు వేటనాది వేటునాది వేటాడే చోటునాది ఏటి తగవు పొమ్మని విలుమీటి పలికే శివుడు. అది ఆ చలనచిత్రంలో ఎట్లాగైతే జాగ్రత్తగా సన్నివేశాన్ని అందంగా చూపించాలో దానికి అనుగుణంగా ఎక్కువ మాటలు లేకుండా అభినయం చేయడానికి వీలుగా అంత అందంగా వ్రాశారు. వేట నాది అంటే ఈ ప్రాంతం నాది, ఇక్కడ తిరిగే జంతువులు నావి, కాబట్టి ఈ కొట్టింది నేను. వేట నాది వేటు నాది, కొట్టి ఆ కొట్టిన బాణం నాది, వేటాడే చోటు నాది, ఇది నేనుండే ప్రదేశం, నువ్వంటే తపస్సు చేసుకోవడానికి ఇప్పుడు వచ్చావు అర్జునుడా, ఈ వేటాడే చోటు నాది, ఏటి తగవు పొమ్మని, ఇంకా నీతో నాకు తగువు ఏమిటి? ఈ కొట్టినవాడిని నేను, కొట్టిన బాణం నాది, ఈ ప్రదేశం నాది, ఈ వేట నాది, నీది కాదు ఈ గొప్ప అని ఆ పొమ్మని విలుమీటి పలికే శివుడు. మామూలుగా అనలేదుట, ఆ చేతిలో పట్టుకున్నటువంటి ధనస్సు మీద వింటినారి మీద కొట్టి పలికెట్ట. అంటే అంత డాంబికంగా అంత గంభీరంగా ఇది నాదే అని బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పాడు శివుడు. అర్జునుడు అన్నట్ట చేవనాది చేతనాది చేటురుగని ఈటనాది చావుంటే రమ్మని కనుసైగ చేసే అర్జునుడు. నీ ప్రాంతం కావచ్చు, నువ్వు బాణం వేసి ఉండొచ్చు, కానీ చావ నాది, నీ బాణం వచ్చి తగిలే లోపలే బాణం వేసేసి చంపేయగలిగినంత వేగం కలిగిన బాణప్రయోగం నాది, చేత నాది, అలా బాణం వేసిన వాడిని నేను, చేటెరుగని ఈటె నాది, నేను వేసినటువంటి బాణం వృధా అయిపోవడం అన్న మాటే ఉండదు, అంత గొప్పవాడిని. అలా నేను వేసిన బాణానికి చచ్చిపోయాక నీ బాణం వచ్చి తగిలింది. ఇప్పుడు నువ్వు వేశానంటావు, నీ ప్రాంతం అంటావు, నువ్వు కొట్టానంటావు ఏమిటి? చావుంటే రమ్మని, ఏది నీకు శక్తి ఉంటే రా, నీతోనైనా అలాగే చేస్తా యుద్ధం, నీ మీద అలాగే బాణాలు వేస్తా అని కనుసైగ చేసే అర్జునుడు. ఆయన వింటి మీద నారి మీద కొట్టి మాట్లాడాడు శివుడు. కనుబొమ ఎత్తి సైగ చేసి రా యుద్ధానికి, అంత ధైర్యం ఉంటే అన్నాడు అర్జునుడు. అన్న తర్వాత ఇద్దరు సిద్ధపడ్డట్టే. గాండీవ పాండిత్య కళలుగా బాణాలు కురిపించే అర్జునుడు, కానీ అప్పుడు అతడు వెయ్యి చేతుల కార్త వీర్యార్జునుడు.
గాండీవంకి పాండిత్యం వస్తే ఒక్కసారి పండితుడైన వాడు ఏమీ చదువుకోకుండా అనేక పద్యాలు శ్లోకాలు గడగడ గడగడ చెప్పేసినట్టే గాండీవం నుంచి బాణాలు అలా విడిచిపెట్టేశాడు అర్జునుడు పరమశివుడి మీదకి. అప్పుడు అర్జునుడు ఎలా ఉన్నాడంటే, ఒక్క అర్జునుడే వేస్తున్నాడా ఇన్ని బాణాలు, లేకపోతే వేయి చేతులున్న కార్తవీర్యార్జునుడు వేస్తున్నాడా అన్నట్టుగా వేసేట. పరమేశ్వరుడు ఓంకార ఘనధనుష్ఠంకారములతోడ శరపరంపర కురిసె హరుడు అయినా నరునికాతడు మనోహరుడు. ఓంకారం అనేటటువంటి ఘన, ఘన అంటే మేఘం, ఒక పెద్ద మేఘంలోంచి వర్షపు చినుకులు ఎలా పడిపోతాయో అలా ఓంకారం అనబడేటటువంటి తన ధనస్సులోంచి బాణ పరంపరని పరమశివుడు అలా వదిలిపెట్టాట. అయినా అన్ని బాణాలు వేస్తున్న అర్జునుడికి మాత్రం మనోహరంగా కనపడ్డట శివుడు. ఎందుకని లోపలుండిపోయిన భక్తి భావన. నరునికాతడు మనోహరుడు. చిత్రమేమో గురిపెట్టిన బాణమ్ములు మాయమాయే. ఇంత గొప్ప విలుకాడు అర్జునుడు గురిపెట్టి వదిలిన బాణాలన్నీ కూడా పక్కకి పోయాయి. విధి విలాసమేమో పెట్టిన గురి వట్టిదాయే. విధి విలాసం ఏమిటో కానీ ఆయన ఎంత గురి చూసి బాణం వేసినా ఒక్క బాణం శివుడికి తగట్లేదు, తగలట్లేదు. అస్త్రములే విఫలమాయే శస్త్రములే వికలమాయే సవ్యసాచి కుడి ఎడమై సంధించుట మరచిపోయే. అస్త్రం అంటే ఏది చేతిలో ఉంటే దాన్ని అభిమంత్రించి విడిచిపెడితే చాలు. శస్త్రం అంటే ఈయన శక్తితో పనిచేస్తుంది, ఈటె, గొడ్డలి, కత్తి ఇలాంటివి. అస్త్రాలు వేశాడు, అవి పనిచేయలే. శస్త్రములు వేశాడు, అవి పనిచేయలే. శస్త్రములు విరిగిపడిపోయి అస్త్రములు అసలు విఫలమైపోయి పనిచేయడం మానేసి. ఇంత సవ్యసాచి రెండు చేతులతో బాణాలు వేసేవాడు కుడి ఎడమై సంధించుట మరచిపోయి ఆయన అయోమయమైపోయి అసలు బాణాలు ఎలా వెయ్యాలో ఏమిటో సంధించడం మర్చిపోయాడు. అంటే అప్పటికప్పుడు జరిగినటువంటి ఆ యుద్ధంలో ఇంకా ఇంత అర్జునుడు అసలు అక్షయబాణతూణీరంలోంచి ఇంకా బాణం తీయడం కానీ వింటినారికి సంధించడం కానీ వెయ్యడం కానీ ఇంకా మర్చిపోయాడు. ఎందుకు మర్చిపోయాడంటే నా జన్మలో లేదు, అస్త్రం వేస్తే విఫలమైపోతోంది, శస్త్రం వేస్తే వికలమైపోతోంది, బాణం వేస్తే గురి తప్పిపోతోంది, ఎంత గురి పెట్టి కొట్టినా పక్కకు పోతోంది, ఇదేమిటి నా జన్మలో లేదు ఇలాగా. ఆ బాధలో, ఆ ఆక్రోశంలో, ఆ దుఃఖంలో ఇంకా అసలు బాణం సంధించడమే మర్చిపోయాడు శివుడు, ఆ అర్జునుడు. మరిచిపోయి ఇంకా లాభం లేదు ఇతని మీద బాణాలు వేసని చెప్పి, ఎవడు ఇతను ఇలా జరుగుతోంది ఏంటి అని ఇంకా కోపం తట్టుకోలేక ఆ గాండీవం పట్టుకుని పరిగెత్తాడు. ఎవరిని కొట్టడానికి? పరమశివుణ్ణి కొట్టడానికి. ఏదా తల, ఏ తలని కొడదాం అనుకుంటున్నాడు అంటే వేటూరి సుందరరామమూర్తి గారు అన్నారు, జగతికి సుగతిని సాధించిన తల దిగంతాల కవతల వెలిగే తల గంగకు నెలవై కళకాదరువై హరిబ్రహ్మలకు తరగని పరువై అతి పవిత్రమై అఘలవిత్రమై శ్రీకరమై శుభమైన శివుని తల అదరగా సృష్టి చెదరగా. ఏ తలని కొడదామనుకున్నాడంటేట జగతికి సుగ సుగతిని సాధించిన తల, ఎవరికైనా సరే మోక్షాన్ని ఇచ్చేయగలిగినటువంటి తల అది. దిగంతాల కవతల వెలిగే తల అది. ఈ దిగ్దిగంతములు దాటిపోయిన తర్వాత లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతనిని సేవింతుందని పోతనగారు అన్నట్టు సమస్త లోకాలకి ఆవల ఎవడు ఒక్కడు ఏ ఆధారం లేకుండా వెలిగిపోతూ ఉంటాడో అటువంటి వాడి తల. గంగకు నెలవై, గంగమ్మకు నెలవై గంగని పట్టిన గంగాధరుడి యొక్క తల కళ కాదరువై, ఆ చంద్రకళలన్నీ ఏ కళలోంచి వస్తాయో అటువంటి శ్రీకళని ధరించినటువంటి ఆ కళ కాదరువై హరిబ్రహ్మలకు తరగని పరువై బ్రహ్మకి విష్ణువుకి కూడా నిరంతరము ఆశ్రయమై వారి చేత నమస్కరింపబడేటటువంటి శిరస్సు అతి పవిత్రమై పరమ పవిత్రమైనటువంటి తల. ఆ తల మీద పడింది కాబట్టి గంగమ్మ కూడా పవిత్రమైందన్నారు. భవాంగపతితంతోయం పవిత్రమితి పస్పృశు అన్నారు రామాయణంలో వాల్మీకి. అంత పవిత్రమైనటువంటి తల అఘలవిత్రమై లేదా లఘులవిత్రమై అత్యంత తేలికైనటువంటి దాన్ని కోసేసే కొడవలి లాంటిది ఆ తల. అత్యంత తేలికైనది ఇది గడ్డిపరక. గడ్డిపరక తేలిక, అఘము పాపం చేయడం అంత తేలిక. పాపములను కోసేయడంలో కొడవలి ఎటువంటిదో అటువంటి తల ఆ తల. శ్రీకరమై శుభమైన శివుని తల. ఏ తలని మనసులో స్మరించినంత మాత్రం చేత, ధ్యానం చేసినంత మాత్రం చేత శ్రీకరమో, ఏది శుభప్రదమో అటువంటి తల అదరగా సృష్టి చెదరగా అది అదిరిపోయేటట్టు, సృష్టి చెదిరిపోయేటట్టు దాని మీద దెబ్బ తగిలితే తాడి ఎత్తు గాండీవముతో ముత్తాడి ఎత్తుగా ఎదిగి అర్జునుడు తాడి చెట్టు అంత గాండీవాన్ని ఆ పరిగెత్తుకొచ్చి ఎగిరి శివుడి యొక్క జటాజూటం మీద కొట్టాలనుకుని అంతెత్తి ఎగిరెట్ట, ఎగిరి గాండీవం ఎత్తి కొట్టబోతున్నట్టే. చండకోపమున కొట్టినంతనే ఒక్కసారి ఆ గాండీవం ఎత్తి కొట్టడానికి ఎగిరేటప్పటికీ ఎదురుగుండా కనపడ్డట్టు నిజరూపంతో. తల్లిదండ్రుల చలువ తనువైన దేవుడు. ఇక లోకంలో తల్లి తండ్రి అన్న మాటలు ఎవరికి అన్వయం అవుతాయో, ఎవరిని అమ్మా అన్నా ఎవరిని నాన్న అన్నా నిజానికి ఎవరికి అవి అన్వవుతా అన్వయం అవుతాయో, అమ్మా నాన్న అని అంటే అది జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అటువంటి ఆది దంపతులైనటువంటి ఆ పరమేశ్వ పార్వతీ పరమేశ్వరులు, పార్వతీదేవితో కూడినటువంటి ఆ శంకరుడు కోరిన వరాలిచ్చు కొండంత దేవుడు. ఆ కోరినటువంటి వరాలు కొండంత వరాలు గుప్పించగలిగినటువంటి దేవుడు ఎదుట నిల్చెను శివుడు ఎదలోని దేవుడు.
ఆ అర్జునుడి మనసులో ఉన్న దేవుడు ఆ శివుడు నిజ శరీరంతో నిజస్వరూపంతో ఎదురుగుండా నిలబడ్డాడు. ఇప్పుడు ఆ ఎగిరిన వాడి చేతిలో గాండీవం ఎగిరిపోయింది, ఎదురుగుండా శివుడు కనబడ్డాడు. పదములంటెను నరుడు భక్తితో. అప్పుడు అంత ఎగిరి కొట్టాలనుకున్నవాడు దుమికి కింద పడి రెండు కాళ్ళు గట్టిగా పట్టేసుకుని ఆ పరమశివుణ్ణి ఆశ్రయించి కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో నమస్తే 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 నమః. శంకరాచార్య కృతం. నేను చేతులతో కాళ్లతో మనసుతో కళ్ళతో చెవులతో చేసిన సమస్త పాపములు నశించిపోవుగాక అని అర్జునుడు పరమశివుని యొక్క పాదములను గట్టిగా పట్టుకుని ఆనంద తన్మయత్వంతో నమస్కరిస్తున్న సన్నివేశం దగ్గర కిరాతార్జునీయాన్ని పూర్తి చేశారు. ఈ పాట వ్రాయడంలో నిజంగా వేటూరి సుందరరామమూర్తి గారి గొప్పతనం ఎక్కడుంది అంటే, కైలాస పర్వతం మీద పరమశివుడు తాండవం చేస్తున్న రూపాన్ని చెప్పారు, దేవతలు దాన్ని చూస్తూ స్తుతి చేయడం చెప్పారు. ఒక బొమ్మ గీసి మీరు ఇచ్చారనుకోండి, నేను ఏదో ఒక కొబ్బరి బొండం గీసి ఒకరికి చూపించి బాగుందా అండి కొబ్బరి బొండం అన్నాను. ఆయన నవ్వు నవ్వి నా దగ్గర కుంచె తీసుకుని ఆ కొబ్బరి బొండానికి మెరుగులు దిద్ది కొద్ది కొద్దిగా ఏవో మార్పులు చేసి దాన్ని ఆయన సూర్యబింబం కింద చేశాడనుకోండి. అయ్య బాబాయ్, నేను కొబ్బరి బొండం వేస్తే ఈయన ఎంత బాగా సూర్యబింబం కింద మార్చేశాడరా కుంచె పట్టుకుని అన్నట్టుగా వేటూరి సుందరరామమూర్తి గారు ముందేమో తాండవం చేస్తున్న శివుణ్ణి చూపించారు. ఆయనే కుంచె పట్టుకుని మళ్ళీ దాన్ని ఎలా మార్చేశారంటే, ఒక కిరాతుడి కింద పరమశివుడు వస్తుంటే ఆయన దగ్గర ఉన్నవన్నీ ఎలా మారిపోతాయో, ఓంకార ధనువుగా ఒదిగే త్రిశూలమ్ము, తలపులోనికి జారె గంగమ్మ, ఆ నెలవంక నెమలీకగమారే, పులితోలు వలువాయి, ఏవేవి మళ్ళీ శివుడివి ఎలా మారిపోయాయో, ఆ పార్వతీదేవి ఎంత ఆశ్చర్యపోయిందో, ఆయన మనసు తెలుసుకున్న ఆవిడ ఎలా ఎరుకతగా మారిపోయిందో, ఇద్దరూ బయలుదేరి ఎలా వచ్చారో, నోటి మాట లేకుండా కేవలం ధనుష్టంకారం చేస్తూ ధనువు మీద కొట్టి ఇది నా నేను కొట్టానండం, కనుసైగ చేసి అర్జునుడు యుద్ధానికి పిలవడం, అంతలో అర్జునుడు బాణాలు కూడా వెయ్యలేకపోవడం, ఆ గాండీవం పట్టుకుని ఎగరడం, తల మీద కొట్టాలనుకోవడం, ఆ తల ఎంత గొప్పదో పరవశంతో వేటూరి సుందరరామమూర్తి గారు వర్ణించడం, ఎదురుగుండా శంకరుడు కనపడేటప్పటికి పరవశంతో నేల మీద ఢామ్ అని పడిపోయి ఆ శంకరుడి కాళ్ళు పట్టేసుకొని క్షమించమని అడగడానికి శంకరాచార్య శ్లోకాన్ని అన్వయం చేస్తున్నటువంటి స్థితిలో పూర్తి చేసిన వేటూరి సుందరరామమూర్తి గారు అంత గొప్ప పదగుంభనంతో ఎంత అందంగా వ్రాశారో ఈ కిరాతార్జునీయం. అందుకే ఆయన ఖచ్చితంగా ఈ ఒక్క పాటకి కైలాసలోకాన్ని కైలాసవాసి అయి ఉంటారు అని నాకు నమ్మకం. ఇవాళ రోజున దీని గురించి చెప్పుకున్నందుకు వేటూరి సుందరరామమూర్తి గారు సంతోషించి తప్పకుండా మనని ఆశీర్వదిస్తారు. ఇంత మంచి విషయాన్ని అడిగినందుకు మీకు కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఈ పాట వరకు స్వస్తి.